Hi friends, welcome to my channel. నమస్తే. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Friends, ఇప్పుడు సాబుదానా కొబ్బరి సాబుదానా సేమియా కీరా రెసిపీ అండి. అది ఏ విధంగా చేయాలనేది మీకు ఒకసారి చూపిస్తాను. నా స్టైల్లో మీకు చూపిస్తానండి, మీరు ఆ విధంగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుంది, ఎక్కువ బర్డెన్ అనేది ఏమి ఉండదు. చాలా సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుందండి. ఒక హీట్ కంట్రోల్ చేస్తుంది, చాలా చేస్తుంది, అంతా బాగుంటుంది. ఈ వింటర్ సీజన్లో కూడా మనకి హీట్ ఎక్కువ కావాలనుకున్న హీట్ ఎక్కువైనా కూడా ఇలాంటి రెసిపీస్ చేసుకొని మనం ఈజీగా తినేసేయవచ్చు. అందుగా ముందుగా మనం ఏం చేయాలంటే ఫస్ట్ సాబుదానాన్ని నానబెట్టుకోవాలండి. ఇవ్వండి, ఇలా నీటిలో నానబెట్టుకోవాలి. డైరెక్ట్గా వేసేస్తే ఎక్కువసేపు బాయిల్ అవ్వాల్సి వస్తుంది. అలా కాకుండా సింపుల్గా ఎర్లీగా అయ్యేటట్టు చూపిస్తాను. బాండీ స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకున్నామండి. బాండీలో ఒక glass water, 1.5 glass water వేసుకోవాలండి. నేనైతే ఇప్పుడు ఇలా ఇప్పుడేమో మనం సేమియాని గ్లాస్ తీసుకున్నామండి. ఇప్పుడు సేమియాని మనం కుక్ అయ్యేటట్టుగా ఇందులో బాయిల్ అయిన వాటర్లోనే ఇలా వేసుకోవాలండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఆల్రెడీ మనకి ఫ్రై చేసిన సేమియా మార్కెట్లో దొరుకుతుంది కాబట్టి ఫ్రై చేయక్కర్లేదండి. నేను డైరెక్ట్గా అయితే ఇలా వేసేసుకున్నానండి. ఇప్పుడు మనకి ఏంటంటే అంటుకోకుండా అలా కలిపి పెడుతూ ఉండాలి. సేమియా విడివిడిగా వస్తే బాగుంటుందండి తినడానికి కూడా. ఇప్పుడు సాబుదానా మనం వాటర్లో నానబెట్టి ఉంచుకున్నాం కదా, ఇప్పుడు అందులో డైరెక్ట్గా వేసేస్తాం. చూడండి, సాబుదానా కూడా చాలా బాగా కుక్ అయిపోతుంది, ఎర్లీగా అయిపోతుంది. ఇలా మనకి ఎర్లీగా అయ్యేటట్టుగా చూసుకోవాలి. సింపుల్గా ఎక్కువగా హెవీ బర్డెన్ పడుకుంటే ఈ విధంగా చేసుకున్నట్టుగా చూసుకుందామండి. ఇప్పుడు ఇలా కలిపి పెడుతున్నాం చూడండి, బాగా కుక్ అయ్యింది. సాబుదానా కూడా అలాగా బాగా కుక్ అయ్యి మంచిగా కనిపిస్తుంది కదా మనకి. ఇప్పుడు మనం ఏం తీసుకుందామంటే పంచదార అండి. పంచదార ఒక గ్లాస్ తీసుకున్నాను. ఇంకా మనకు స్వీట్ కావాలనుకుంటే కొంచెం ఎక్స్ట్రా వేసుకోవచ్చు. మనకు సరిపోలేదనుకుంటే టేస్ట్ చేస్తాం కదా, దాన్ని బట్టి మనం షుగర్ అనేది వేసుకుందామండి. ఇప్పుడు ఈ విధంగా కలిపి పెడుతూ ఉండాలి. ఏంటంటే పంచదార వాటర్ కూడా బాగా ఇదవుతుంది. అలాగే ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నాను చూడండి. ఇలాచీ తొక్కలు తీసేసి ఇలా దంచి పెట్టుకున్న ఇలాచీని ఈ విధంగా వేసుకోవాలి. ఇంచుమించు ఒక 5-6 ఇలాచీలు అయితే పడుతుందండి. మనకు మంచి స్మెల్ రావాలనుకుంటే ఈ విధంగా వేసుకుంటే బాగుంటుంది. మంచి గుమగుమలైన వాసన అయితే వస్తుందండి. మీరు కూడా ఈ విధంగా కొబ్బరి సాబుదానా సేమియా కీర ఈ విధంగా చేసుకుంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు కాజు నేను ఫ్రై చేస్తున్నానండి. అలాగా ఆయిల్ అయితే ఆయిల్, గీ అయితే గీ, ఏదైనా మనం సింపుల్గా చేసుకోవచ్చు. ఇలా సిమ్లో పెట్టుకొని కాజు నేపుతూ ఇలా మనం కొంచెం కలిపి పెట్టుకుంటూ ఉండాలి. ఎందుకంటే అడుగు పట్టేస్తూ ఉంటుంది.
అడుగు పట్టకుండా చూసుకుంటూ ఉండాలి. కాజు అయితే రెడీ అయిపోతుందండి. బ్రౌన్ కలర్లో వచ్చినంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి కాజుని. కాజు అయితే ఇప్పుడు మనం ప్లేట్లోకి సైడ్కి తీసేసుకుందామండి. చూడండి, కలర్ అయితే చేంజ్ అయిపోయింది కదా, ఇప్పుడు సైడ్కి తీసేసుకున్నాను. కొబ్బరి అండి, మనకు ముఖ్యమైన ఇంగ్రీడియంట్స్ ఏదంటే ఈ కొబ్బరి అండి. కొబ్బరి చాలా మంచిది ఆరోగ్యానికి. మన రోజు డేలోని కంపల్సరీగా ఒక చిన్న పీస్ అయినా కోకోనట్ కొబ్బరి తింటే చాలా మంచిది. మీరు కంపల్సరీ వంటల్లోని, కర్రీలోని, ఎందులోనైనా ఇలా యూజ్ చేస్తూ ఉండండి కొబ్బరి. పర్ఫెక్ట్గా అయితే సాబుదానా సేమియా కీరా రెడీ అయిపోతుందండి. ఇప్పుడు మనం దీన్ని స్టవ్ బంద్ చేసేసుకుందాము. సిమ్లో నుంచి బంద్ చేసేసానండి, అయిపోయింది. కొబ్బరి సాబుదానా సేమియా కీరా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని ఎలా ఏం చేయాలంటే కోకోనట్ని ముక్కలు కట్ చేసుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. కొంచెం గోల్డెన్ కలర్లోనే రావాలి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ గోల్డెన్ కలర్ని కలర్ వచ్చినంత వరకు సిమ్లో పెట్టుకుని ఇలాగ మనం కలుపుకుంటూ ఉండాలి. ఈ ముక్కల్ని మనం ఇప్పుడు డైరెక్ట్గాన అందులో వేసేసుకుందామండి. చూడండి ఎంత కలర్ఫుల్ కనిపిస్తుంది. మరీ ఎక్కువ ఫ్రై చేసినా కొంచెం అది ఇది అవుతుందండి, కలర్ చేంజ్ అయిపోతుంటుంది. అలా కాకుండా ముందు ఆల్రెడీ జీడిపప్పు కూడా అలా అయింది కదా, అందుకని నేను ఇప్పుడు కొంచెం లైట్గానే చేసుకున్నాను. చూడడానికి చాలా చాలా బాగా కనిపిస్తుంది కదండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. అగోండి, ఇప్పుడు నేను పాలు లాస్ట్లో లేట్గా వేస్తున్నాను, ఎందుకంటే చాలా వేడివేడిగా ఉంది కదా. ఈ పాలలో కొంచెం మగ్గి ఇంకా మనకి డైరెక్ట్ పచ్చిపాలు వేసేసుకుంటే సరిపోతుందండి. ఈ వేడి కరెక్ట్గా దానికి కరెక్ట్ కుక్ అయిపోతుంది. ఇంకా మనకి ఎక్కువ పాలు ఇంకా కొంచెం పలచనగా కావాలనుకుంటే మనం తీసి వేరే బౌల్లో మనం వేసుకోవచ్చు. మాకైతే ఇది కొంచెం క్వాంటిటీ అయితే కరెక్ట్గా సరిపోయేట్టు నేను చేసుకున్నాను. ఇంకా ఎక్కువ హెవీగా అయితే కొంచెం పెద్ద బ్యాండిల్ పెట్టుకొని మనం చేసుకోవచ్చు. ఇప్పుడైతే మీకు ఇప్పుడు గార్నిష్కి నేను వేస్తున్నానండి కాజు అండ్ కొబ్బరి. మన ముఖ్యమైన ఇంగ్రీడియంట్స్ అయితే కొబ్బరి సాబుదానా సేమియా కీరా. చూడండి, చూస్తుంటే చాలా చాలా టేస్టీగా చాలా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. సేమియా కీరా చేస్తాం కానీ ఇలా సాబుదానా కీరా చేస్తాం కానీ ఇలా ఒక్కసారి ఈ రెండు కాంబినేషన్లో ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. చాలా ఇమ్మీడియట్గా హీట్ కంట్రోల్ అవుతుంది, చాలా టేస్ట్గా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంటుంది. పిల్లలకి ముఖ్యంగా కూడా పిల్లలకి అలవాటు చేయండి, ఎందుకంటే వాళ్ళకు ఎక్కువ హీట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళకు కూడా ఇది తినిపిస్తే వాళ్ళకి మంచి ఎనర్జీ కూడా వస్తుందండి. ఈ విధంగా ఒకసారి మీరు ట్రై చేసి చూస్తే మీకే తెలుస్తుంది. మనము కొత్త కొత్తగా ఏమైనా రెసిపీస్ చేయాలనుకునేటప్పుడు నా ఛానల్ ఒకసారి చూడండి. నేను డిఫరెంట్ స్టైల్లో నేను ఒక్కొక్క వీడియో ఒక్కొక్కలా పెడుతుంటాను. నా ఛానల్ను ఆదరించే వాళ్ళు ప్రతి ఒక్కరికి, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీ ముందుకు తీసుకొస్తాను. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching friends. Friends, మీకు మంచి మంచి వీడియోస్, మంచి మంచి రెసిపీస్, మంచి మంచి ఫొటోస్తో కూడా మీ ముందుకు వస్తాను. Thank you for watching.